ఖాళీ జాగా కనిపిస్తే కబ్జా చేసే కాలమిది. అందులోనూ ప్రభుత్వ స్థలమంటే మరీ లోకువ. గుంటూరు నగరపాలక సంస్థ పరిధిలోనూ ఇదే జరుగుతోంది. నగరంలోని ఇన్నర్ రింగ్ రోడ్డు వెంట ప్రజల సౌకర్యం కోసం కేటాయించిన స్థలాన్ని కొందరు కబ్జా చేస్తున్నారు. కోట్ల రూపాయల విలువైన స్థలాన్ని సొంత సొత్తులా అమ్మేసుకుంటున్నారు. కార్పొరేషన్ అధికారులు మాత్రం చోద్యం చూస్తున్నారు.
గుంటూరు నగరంలో కార్పొరేషన్ చెందినటువంటి విలువైనటువంటి స్థలాలు కబ్జాకు గురవుతున్నాయి. మనం ప్రస్తుతం గుంటూరు శివార్లో ఉన్నటువంటి స్వర్ణభారతి నగర్ పుచ్చలపల్లి సుందరయ్య కాలనీ వద్ద ఉన్నాము. ఈ పుచ్చలపల్లి సుందరయ్య కాలనీ ఏర్పడి దాదాపు పాతిక సంవత్సరాలు అవుతుంది. అప్పట్లో నగరంలో ఉన్నటువంటి పేద వర్గాల కోసం ఇక్కడ ఇళ్ల స్థలాలు కేటాయించారు. పేద వర్గాలందరూ కూడా వచ్చి ఇల్లు నివసించుకొని ఉంటున్నారు. అయితే ఆ ప్రజల అవసరాల కోసం వారికి ఇతర మౌలిక వసతులు కావచ్చు, పార్కులు, ఆట స్థలాలకు సంబంధించి ఇక్కడ కార్పొరేషన్ కొంత స్థలాన్ని కూడా వదిలిపెట్టింది. ఇక్కడ ప్రజల కోసం అప్పట్లో సామూహిక మరుగుదొడ్లను కూడా నిర్మించింది. ఆ సామూహిక మరుగుదొడ్లను ప్రస్తుతం అయితే ఎవరు కూడా పెద్దగా వినియోగించడం లేదు. ఎందుకంటే అప్పట్లో ఏదంటే ప్రతి ఒక్కరికి వ్యక్తిగత మరుగుదొడ్లు కట్టించుకోవడం కష్టం కాబట్టి కార్పొరేషన్ తరపున ఆ మరుగుదొడ్లను అయితే నిర్మించి వారి కోసం కేటాయించారు. అయితే ఇక్కడ ఉన్నటువంటి ఖాళీ స్థలం పైన ఇప్పుడు అక్రమార్కుల కన్ను పడింది. నగరానికి చెందినటువంటి ఒక రౌడీ షీటర్ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ కార్పొరేషన్ స్థలాన్ని ఆక్రమించి వాటిని బిట్లు బిట్లుగా మార్చి ఆయన కాడికి అమ్ముకుంటూ ఉన్నారు.
బయటికి పోవటానికి లేదు సార్ మాకు అసలు. ఇప్పుడు మాకు అటు బయటికి పోవటానికి లేదు. అది రోడ్డు స్థలం, బైపాస్ రోడ్డు. అదేందని అడిగితే మీకెందుకు మీరు మాట్లాడుతున్నారు అని అంటారు. ముందుకు పోతే నొయ్యి, వెనకపోతే గొయ్యి. పోయినసారి ఆమె గెలిచింది, అప్పుడే వేసింది అవన్నీ. అప్పుడేసి ఇంక అప్పటి నుంచి అవి అట్టాగే ఉండేవి.
మనం చూస్తున్నాం ఇప్పుడు ఈ ring road, Guntur ring road సంబంధించి మూడో దశ నిర్మాణ పనులు జరుగుతున్నాయి. అది దాదాపు ఐదారేళ్లుగా ఆ పనులను కూడా ఆగిపోయిన పరిస్థితి. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దీన్ని దాదాపు నలభై ఎనిమిది కోట్ల రూపాయలు దీనికోసం కేటాయించి మూడో దశ ఈ ఇన్నర్ రింగ్ రోడ్డు పనులను అయితే ప్రారంభించారు. దానికి సంబంధించి ఇప్పుడు ఈ రింగ్ రోడ్డుకు పక్కనే ఈ ఖాళీ స్థలం ఉంది. ఈ పుచ్చలపల్లి సుందరయ్య కాలనీ కార్పొరేషన్ చెందిన స్థలం. దీంతో ఈ స్థలం డిమాండ్ కూడా చాలా ఎక్కువగా పెరిగిపోవడంతో కబ్జాదారుల కన్ను దీనిపైన పడింది. ఈ స్థలాన్ని కబ్జా చేసి వాటిని బిట్లు బిట్లుగా మార్చి ఐదు నుంచి ఎనిమిది లక్షల వరకు ఒక్కొక్క స్థలాన్ని అయితే వేరే వాళ్ళకు అమ్మేస్తున్నటువంటి పరిస్థితి. కొన్నటువంటి వారు చిన్న చిన్న షెడ్లని కూడా ఇటీవల కాలంలో గత ఐదారు నెలల కాలంలోనే ఈ షెడ్లని కూడా ఏర్పడ్డాయి. కార్పొరేషన్ చెందినటువంటి ఈ స్థలంలో ప్రజలకు అవసరమైనటువంటి సౌకర్యాలు ఏర్పాటు చేయాలనేటువంటి అంశంపైన స్థానికులు చాలా ఏళ్ళుగా నగరపాలక సంస్థ అధికార యంత్రాంగానికి వినతిపత్రాలు ఇస్తున్నారు. అలాగే ఇక్కడ కొత్తగా వెలుస్తున్నటువంటి ఇళ్ల కట్టడాలు కావచ్చు, లేకపోతే రేకుల షెడ్లు వీటికి సంబంధించి కూడా అధికార యంత్రాంగానికి ఫిర్యాదు చేశారు. ఈ కార్పొరేషన్ చెందినటువంటి స్థలంలో ఇక్కడ నిర్మాణాలు ఏర్పడుతున్నాయి కాబట్టి చర్యలు తీసుకోవాలని చెప్పేసి స్థానికులు అధికార యంత్రాంగానికి ఫిర్యాదు చేసినప్పుడు కూడా పట్టించుకోలేదు. దీంతో ఈ ఇవంతా కూడా ఈ స్థలం అంతా కూడా పూర్తిగా అన్యాక్రాంతమైనటువంటి పరిస్థితి అయితే ఏర్పడింది. ఇప్పటికైనా నగరపాలక సంస్థ ఉన్నతాధికారులు దీనిపైన చర్యలు తీసుకోవాలి. ఈ స్థలాన్ని కబ్జా కాకుండా అడ్డుకోవాలి. కొత్త నిర్మాణాలు జరగకుండా చూసి ఎవరైతే ఉన్నారో ఈ కబ్జాకు పాల్పడి స్థలాల్ని అమ్మేశారో వారిపైన చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలనేటువంటి డిమాండ్ చేస్తూ ఉన్నారు. కెమెరామెన్ కేశవ్తో పూర్ణచంద్రశేఖర్, ETV news, గుంటూరు.